ప్రజా సమస్యలపై వినూత్నంగా నిరసన చేపడుతున్న బీఆర్ఎస్ ఇవాళ ఆటో డ్రైవర్ల సమస్యలపై ఆందోళన చేపట్టింది. అసెంబ్లీకి ఆటోలో చేరుకున్నారు. ఆటో డ్రైవర్ల వేషధారణలో అసెంబ్లీకి చేరుకున్నారు. ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. ఆటో డ్రైవర్ల సమస్యలపై బీఆర్ఎస్ వాయిదా తీర్మానం ఇచ్చింది.
ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని, ఇన్సూరెన్స్ పెంచుతామని, లోన్ల సౌకర్యము పెంచుతామని రకరకాల హామీలు ఏవైతే ఇచ్చి ఓట్లు వేయించుకున్నారో ఆ హామీలు నిలబెట్టండి. తొంభై మూడు మంది ఆత్మహత్యలు చేసుకున్న ఆటో అన్నలు తమ్ముల కుటుంబాలకు న్యాయం చేయండి. పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అయ్యండి. దాంతోపాటు మరొక ప్రాణం పోకుండా వెంటనే విశ్వాసాన్ని నింపే విధంగా చర్యలు ప్రారంభించాలి. లేకపోతే ప్రభుత్వాన్ని వదిలిపెట్టం. వాయిదా తీర్మానం ఆల్రెడీ ఇచ్చినాం. తప్పకుండా ప్రభుత్వం చర్చకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. హామీలు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. నిలబెట్టుకోకపోతే వదిలిపెట్టమని చెప్పి కూడా వారిని హెచ్చరిస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ. తొంభై మూడు మంది రకరకాల హామీలు ఏవైతే ఇచ్చి ఓట్లు వేయించుకున్నారో ఆ హామీలు నిలబెట్టండి. తొంభై మూడు మంది ఆత్మహత్యలు చేసుకున్న ఆటో అన్నలు తమ్ముల కుటుంబాలకు న్యాయం చేయండి. పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అయ్యండి. దాంతోపాటు మరొక ప్రాణం పోకుండా వెంటనే విశ్వాసాన్ని నింపే విధంగా చర్యలు ప్రారంభించాలి. లేకపోతే ప్రభుత్వాన్ని వదిలిపెట్టం. వాయిదా తీర్మానం ఆల్రెడీ ఇచ్చినాం. తప్పకుండా ప్రభుత్వం చర్చకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. హామీలు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. నిలబెట్టుకోకపోతే వదిలిపెట్టమని చెప్పి కూడా వారిని హెచ్చరిస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ. రకరకాల హామీలు ఏవైతే ఇచ్చి ఓట్లు వేయించుకున్నారో ఆ హామీలు నిలబెట్టండి. తొంభై మూడు మంది ఆత్మహత్యలు చేసుకున్న ఆటో అన్నలు తమ్ముల కుటుంబాలకు న్యాయం చేయండి. పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అయ్యండి. దాంతోపాటు మరొక ప్రాణం పోకుండా వెంటనే విశ్వాసాన్ని నింపే విధంగా చర్యలు ప్రారంభించాలి. లేకపోతే ప్రభుత్వాన్ని వదిలిపెట్టం. వాయిదా తీర్మానం ఆల్రెడీ ఇచ్చినాం. తప్పకుండా ప్రభుత్వం చర్చకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. హామీలు నిలబెట్టుకోవాలి.